Jain friends, welcome to my channel. So ఈరోజు లేటెస్ట్ టాపిక్ వచ్చేసి ఏంటంటే R R B railway recruitment board group D level one post సంబంధించిందండి. So notification మనకు వచ్చేసింది. జనవరి ట్వంటీ థర్డ్ నుంచి మనకు ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి సో మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది ఏంటంటే Post Preference సంబంధించిందండి. సో Post Preference ఏమేమి పెట్టుకోవాలని చెప్పేసి దీనికి సంబంధించి ఫుల్ వీడియో డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. దయచేసి వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే మీరు రేపు ఫ్యూచర్లో బాధపడకుండా ఈ రోజే మనము మనం ముందే జాగ్రత్త పడితే బాగుంటుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో ఆన్లైన్ అప్లికేషన్ చేసే ముందు ఈ Post Preference ఒక పెన్ పేపర్ మీద రాసుకోండి. నేను చెప్ప చెప్తున్నా first of all. So first point to point A post పెడితే బాగుంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ అని చెప్పేసి సీక్వెన్స్గా మనకి చెప్పడం జరుగుతుంది. Total fourteen types of post ఇవ్వడం జరిగింది అందులో. సో అందులో వేకెన్సీ కొన్ని పోస్టులు కొన్ని వేకెన్సీస్ ఉన్నాయి, కొన్ని పోస్టులు కొన్ని వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి సో వేకెన్సీ ఒకటి ఉన్నా రెండున్నా సరే దీనిలో తక్కువ వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి ఇది పెట్టకుండా ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి పెట్టడం ఇలాంటివి చేస్తుంటారు కాబట్టి అట్లా చేయకండి. ఎన్ని వేకెన్సీస్ ఉన్నా సరే నీకు కావాల్సిన ఒకటే పోస్ట్ కాబట్టి సో వేకెన్సీతో నీకు సంబంధం లేదు, ఒక్క పోస్ట్ ఉందా లేదా చూసుకో. దాంతోపాటు నేను చెప్పిన విధంగా Post Preference పెట్టు, ఎందుకంటే ఎక్కువ మార్క్స్ వచ్చి కూడా మనకు తక్కువ పోస్టులు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీ పెట్టే పోస్ట్ ప్రిఫరెన్స్ బట్టే మీ సీక్వెన్స్ సెలక్షన్ అనేది చేయడం జరుగుతుందండి. దయచేసి ఎందుకంటే కొన్ని పోస్టులు దీంట్లో ఎక్కువ శాలరీ సంబంధించి కూడా ఉన్నాయండి. సో బట్ డ్యూటీస్ పరంగా కూడా చాలా బాగుంటాయి కాబట్టి అదంతా ఆలోచించి నేను ఈ Post Preference సీక్వెన్స్ తయారు చేయడం జరిగింది. దయచేసి నేను చెప్పే విధంగా మీరు చేస్తే మీకు కూడా ఫ్యూచర్లో ఇబ్బంది పడకుండా బాగుంటాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి ఫస్ట్ వన్ వచ్చేసి పాయింట్స్ మ్యాన్ బి సంబంధించి పెట్టుకోండి. నెక్స్ట్ అసిస్టెంట్ టెక్నికల్ ఎస్ఎన్టీ పెట్టుకోండి. నెక్స్ట్ అసిస్టెంట్ ట్రేడ్ టీఆర్డి అని పెట్టుకోండి. నెక్స్ట్ అసిస్ట్ అసిస్టెంట్ వర్క్ షాప్ అండి. నెక్స్ట్ అసిస్టెంట్ సిఎన్డబ్ల్యూ అండి. నెక్స్ట్ అసిస్టెంట్ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ అని చెప్పేసి ఏంటంటే రైల్వే కన్స్ట్రక్షన్ బ్రిడ్జ్ నడుస్తున్నాయి కదా, అక్కడ మానిటరింగ్కి ఉపయోగపడతారండి. అక్కడ సంబంధించిన డ్యూటీ అండి ఇది. So assistant bridge railway construction bridge ఈ చెప్పే నేను Post Preference ఒక సీక్వెన్స్ వైజ్ తయారు చేయడం జరిగింది. ఎందుకంటే వీటిలో కూడా శాలరీ చూడండి మీరు, ఏదైతే ఎక్కువ శాలరీ ఉంది మరి ఏదైతే డ్యూటీస్ బాగుంటుంది అవి సెలెక్ట్ చేసి ఆ విధంగా సీక్వెన్స్ వైజ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే మనకు వంద మార్కుల పేపర్కు మీకు నైంటీ ఎయిట్ నైంటీ నైన్ వచ్చినా కూడా Post Preference సరిగ్గా పెట్టకపోతే జాబ్ కూడా రా రాకుండా పోతుందని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను. ఓకేనా. Next assistant loco diesel and mechanical అండి. రెండిట్లు ఏది పెట్టినా పర్వాలేదండి. ఫస్ట్ సెకండ్లో అసిస్టెంట్ డీజిల్ అండ్ సపరేట్ ఉంటారు, మళ్ళీ మెకానికల్ కూడా సపరేట్ ఉంటారండి. ఓకేనా sir. Next assistant T L and A C salary high ఉంటుందండి. టీఎల్ అంటే ట్రాన్స్పోర్ట్ సంబంధించి ట్రావెలింగ్ సంబంధించినండి. సో ట్రావెలింగ్ అలవెన్స్ అనేది ఎక్కువ ఉండడం జరుగుతుంది అన్ని పోస్టుల కంటే. సో అందుకే ఈ అసిస్టెంట్ టీఎల్ అండ్ ఏసీకు ఎక్కువ శాలరీ ఇచ్చే అవకాశం ఉంటుందండి. ఇంకోటి assistant T L and A C work shop ఉంది. ఇది వర్క్ షాప్లోనే వర్క్ ఉంటుంది కాబట్టి సో ఎక్కడైతే వర్క్ షాప్ ఉంటుందో మన ల్యాబ్ సంబంధించింది అందులోనే ఉంటారు. సో ఎవరికైతే టీఎల్ అండ్ ఏసీ ఉందో వాళ్ళు ట్రావెలింగ్ సంబంధించింది వాళ్ళు వెళ్తుంటారు బయటికి. సో వాళ్ళకు ట్రావెలింగ్ అలవెన్స్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి వాళ్ళకి శాలరీ హై అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. Next assistant P P W assistant P W, next assistant operation, next assistant track machines and track maintainer అండి. సో ఇదండి Post Preference సంబంధించి total fourteen types of post అండి. సో మీకు ఏది నచ్చితే అని పెట్టుకోకుండా ఈ విధంగా సీక్వెన్స్లో పెట్టుకుంటే బాగుంటుంది, మళ్ళీ మీరు ఇబ్బంది పడకుండా ఉంటారు. రేపు ఈరోజు పెట్టిన Post Preference రేపు వచ్చే జాబ్లో కూడా మీకు అనుకోవచ్చు, సార్ నా ఫ్రెండ్కి అది వచ్చింది, నాకు కూడా వచ్చేది, అంతకంటే నాకు కూడా ఎక్కువ మార్క్స్ వచ్చినాయి కదా అని చెప్పేసి ఎందుకు రాలేని బాధపడడం కంటే, సో అతను చెప్ పెట్టే పోస్ట్ ప్రిఫరెన్స్లోనే తేడా ఉంటుంది. కాబట్టి మీకు Post Preference ఎట్లా చెక్ చేస్తారంటే సేమ్ ఎస్ఎస్జీడీ ఎట్లా చేస్తున్నారు మీకు తెలిసే ఉండొచ్చు. ఆల్రెడీ చాలామంది ఎస్ఎస్జీడీ రాసి ఫెయిల్ అయ్యి కూర్చున్న వాళ్ళు కూడా ఉంటారు, అందులో మళ్ళీ ప్రిపరేషన్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు చాలామంది. కాబట్టి సో ఎట్లయితే ఫస్ట్ మీ మార్క్స్ని బట్టి ఫస్ట్ పోస్ట్లో మీరు ఏ పెట్టుకున్నారో దాంట్లో మీ ఎలిజిబిలిటీ ఉందా లేదా, నెక్స్ట్లో ఎలిజిబిలిటీ ఉందా లేదా, మళ్ళీ థర్డ్లో ఎలిజిబిలిటీ ఉందా లేదా, నెక్స్ట్ ఆప్షన్లో ఎలిజిబిలిటీ ఉందా లేదా చూసుకుంటూ వస్తారు. సో ఎక్కువ మార్క్స్ వచ్చి కూడా దాంట్లో ఎలిజిబిలిటీ వచ్చిందనుకో, తక్కువ పోయి కట్ కట్ ఆఫ్ సంబంధించిన దాంట్లో వచ్చిందనుకో అదే ఇచ్చేస్తారండి. అందుకే ఈ చెప్పిన విధంగా మీరు Post Preference పెట్టుకుంటే ఇబ్బంది పడకుండా ఉంటారు. సో ఇంకో నెక్స్ట్ వీడియోలో వచ్చేసి అంటే డాక్యుమెంట్స్ అండి. ఆన్లైన్ చేసే ముందు ఏమేమి డాక్యుమెంట్ తీసుకుని వెళ్ళాలి, ఏమేమి డాక్యుమెంట్ అవసరం పడతాయి అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో దయచేసి ఈ వీడియో లాస్ట్ వరకు చూ అందరికీ షేర్ చేయండి. ఎవరైతే ఆర్ఆర్బీ గ్రూప్-డి అప్లై చేసుకుంటున్నా చే చేయాలి, జాబ్ కొట్టాలని కసి మీద ఉన్నారో, ఎవరైతే ఆ రైలు జాబ్ కొట్టాలని ఎవరైతే తపనతో ఉన్నారో వాళ్లకు ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనకు ఆన్లైన్ అప్లికేషన్ ఎలా చేయాలి అండ్ ఏమేమి డాక్యుమెంట్ అవసరం పడుతుంది, ఏ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇంకో నెక్స్ట్ వీడియోలో టోటల్ నోటిఫికేషన్ చాలామంది కామెంట్ చేయడం జరిగింది, టోటల్ నోటిఫికేషన్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయన్న, సో మాకు అర్థం కావట్లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకో నెక్స్ట్ వీడియోలో టోటల్ నోటిఫికేషన్ కూడా చెప్పడం జరుగుతుంది. ఓకేనా, జై హింద్.